హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో forty two size blouse stitching ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఈ forty two size blouse cutting video అయితే మన ఛానల్లో అప్లోడ్ అయితే చేశానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అనేది చూద్దాం. ముందుగా ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. లైనింగు మెయిన్ క్లాత్ ఇలా మనం రాంగ్ సైడ్ వైపు నుంచి మెయిన్ క్లాత్ పెట్టేసి ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ అనేది ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఎక్కడ మనకి ముడతలు అనేది లేకుండా చూసుకోవాలండి. ముడతలు లేకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో మాత్రం స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా చివరి దాకా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న ఖర్చుని తర్వాత మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే ఫస్ట్ చేసేయండి. చేసిన తర్వాత మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ డాట్ వచ్చేసి మనం షోల్డర్ ఉంది కదా, షోల్డర్కి సెంటర్ పాయింట్ నుంచి చూసుకోవాలండి. ఇక్కడ నేను మూడున్నర ఇంచులకి పొడవు అనేది చూసుకొని ఇలా హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేశాను. నెక్స్ట్ రెండో సైడ్ కూడా అంతేనండి, షోల్డర్కి సెంటర్ పాయింటే చూసుకోవాలి. అప్పుడు మనకి షోల్డర్ జారే ఛాన్స్ కూడా ఉండదు, చాలా తక్కువ. కాబట్టిగా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం బ్యాక్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ బెల్ట్ కోసం మనకి బ్లౌజ్కి బ్యాక్ ఎంత కావాలో పొడవు అనేది చూసుకోవాలి. ఇక్కడ పొడవు అనేది మనకి సరిపోవట్లేదు కాబట్టి నేను రెండు పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ మీద రైట్ సైడ్ వైపున రైట్ సైడ్ వైపున పెట్టేసుకొని ఈ లైనింగ్ ఈ పీస్ వచ్చేసి మనకి పై వైపున రాంగ్ సైడ్ వైపున ఈ విధంగా పెట్టేసుకొని ఒక పాదం ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చివరి దాకా క్లాత్ని లాగద్దండి, పైన క్లాత్ అయినా సరే చిన్న కింద క్లాత్ అయినా సరే లాగద్దు. క్లాత్ లాగితే మనకి సాగుతుంది కాబట్టిగా ఒక పాదం ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. మిగతా క్లాత్ ఎగస్ట్రా క్లాత్ కట్ చేసేయాలి. మళ్ళీ దానిపై నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్చింగ్ వేయడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది, అలాగే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం సగానికి ఫోల్డింగ్ చేసుకొని లోపల సైడ్కి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా లైనింగ్ వైపు ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ సమానంగా కట్ చేసుకొని మళ్ళీ మనకి బ్యాక్ బెల్ట్ ఎంతవరకు ఉందో అది మొత్తానికి లోపలగా ఫోల్డింగ్ చేసుకొని పెద్ద కుట్టు పెట్టుకొని ఒక స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకోండి.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు front part lining main cloth joint అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, రెండు నెక్ వచ్చేసి మనకి ఆపోజిట్లో పెట్టుకోవాలి. మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా మళ్ళీ కుట్టిన తర్వాత కుట్టు అనేది ఇప్ప ఇప్పదీయకుండా ఫస్టే మనం ఫ్రంట్ రెండు నెక్ వచ్చేసి ఆపోజిట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకొని ఇలా పెట్టేసుకొని main lining cloth main cloth రెండు జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత వీళ్ళ ఆది కొలత బ్లౌజ్కి డాట్స్ అనేది ఏ విధంగా ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని ఇక్కడ నేను డాట్స్ అనేది స్టిచ్చింగ్ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఫోర్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని రెండున్నర ఇంచు పొడవు చూసుకొని ఇలా మూడు డాట్స్ అనేది ఇక్కడ నేను చూపించినట్లుగా మార్కింగ్ అనేది చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. రెండో పార్ట్ మీద కూడా మనం ఇలా క్లాత్ని రెండో పార్ట్ పెట్టి అద్దామనుకో దానిపైన మనకి మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నట్లుగా డాట్ స్టిచ్చింగ్ అనేది చేసుకుందాం. ఇది కాటన్ అండి, కాటన్ కాబట్టి మనకి క్లాత్ అనేది జరగదు. మనకి జారిపోయే క్లాత్ అయితే కొంచెం సెంటర్ పాయింట్ నుంచి first lining main cloth join చేసినట్టు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకొని మనం డాట్స్ అనేది స్టిచ్చింగ్ చేసామనుకో మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం క్రాస్ పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకుందాం. క్రాస్ పట్టి కోసం మనకి నేను ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి వీడియోస్ అనేది, క్రాస్ పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది full video ఉంది. కావాలి అనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, సెండ్ చేస్తాను మీకు. ఇక్కడ మనకి ఫోర్ పీసెస్గా సేమ్ క్లాత్ రానప్పుడు డిఫరెంట్ క్లాత్ కూడా మనం తీసుకోవచ్చు. తీసుకొని ఫస్ట్ మెయిన్ క్లాత్కి జాయిన్ చేసుకొని పైనుంచి మళ్ళీ మనం యూజ్ చేయాలనుకున్న క్లాత్ని యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా మనకి లోపల వేరే క్లాత్ పెట్టినట్టు కూడా ఉండదు, కనిపించదు కూడా బయటికి. క్రాస్ పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకుందాం క్రాస్ పట్టి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనకి సైడ్ జాయింట్ సైడ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తోటి కొలుచుకోవాలి. అంటే మనకి రెండు సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా రావాలంటే ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి. చూసారు కదా, ఇది మనకి లోడింగ్ పద్ధతిలో చూపిస్తున్నాను నేను. ఇలా ఒక ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసాం కదా, అదే హాఫ్ ఇంచు ఖర్చుతోటి మళ్ళీ ఫోల్డింగ్ మీద స్టిచ్చింగ్ అనేది చేసుకొని దీన్ని మళ్ళీ తిప్పేయాలి. బయటికి తిప్పేసామనుకో మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఖర్చు కూడా మనకి బయట కనిపినే కనిపించదు. ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చూసామనుకో సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ దీనిపైనుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ వచ్చేసి మనకి కుట్టులో పడకుండా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, సేమ్ రెండో పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఇలా చివరి దాకా.
సేమ్ ఇది కూడా అంతేనండి. ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా వచ్చిందా లేదా అని చెక్ చేసుకొని సైడ్ జాయింట్ సైడ్ కూడా మనకి సమానంగా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఇది కూడా మనం లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత దీనికి రివర్స్లో తిప్పేయాలి. రివర్స్లో తిప్పేస్తే మనకి చాలా నీట్గా ఫినిషింగ్ ఒకే లెవెల్లో ఉంటుంది. ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. అలాగే ఈ సెంటర్ పాయింట్ నుంచి కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఉక్సు పట్టి కాజా పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూద్దాం. నేను ఇక్కడ హ్యాండ్ అయితే చూపిస్తున్నానండి. హ్యాండ్ ఆల్రెడీ నేను జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా లోడింగ్ పద్ధతిలో హ్యాండ్కి బార్డర్ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ లోడింగ్ పద్ధతిలో మీకు హ్యాండ్ అనేది చాలా ఈజీగా ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తున్నాను, చూసేయండి. లైనింగ్ మెయిన్ క్లాత్ లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ చేసిన తర్వాత లైనింగ్ మెయిన్ క్లాత్ అనేది ఈ విధంగా జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. మనకి ఇక్కడ చూడండి చిన్న పీసు అంటే సంక జాయింట్ పీస్ అనేది పడుతుంది. అలాంటప్పుడు మనం చిన్న సంక జాయింట్ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి. దానిపై నుంచి మెయిన్ క్లాత్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసామనుకో మనకి హ్యాండ్స్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, సేమ్ రెండో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కోసం నేను ఇక్కడ రెండు ఇంచులకి అంటే మనకి బ్యాక్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్లోనే మనం ఉక్సు పట్టి కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ కాజా పట్టి కోసం నేను రెండున్నర రెండు మూడు ఇంచులకి తీసుకున్నాను. ఉక్సు పట్టి కోసం రెండు ఇంచులకి తీసుకొని ఇలా వాళ్ళ ఆది కొలత బ్లౌజ్కి ఏ సైడ్కి అయితే ఉక్సు పట్టి ఉందో ఆ సైడ్కి మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది నేర్చుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఉక్సు పట్టి అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి కింది నుంచి పెట్టుకొని ఒక పాదం ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఉక్సు పట్టికి వచ్చేసి మనం పైనుంచి పెట్టుకుంటాము లైనింగ్ పీసు, ఆ క్లాత్ వచ్చేసి. ఈ కాజా పట్టికి వచ్చేసి మనం కింది వైపు నుంచి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని అదే పాదం ఇంచు ఖర్చుతోటి మనం పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత మనకి రెండు సమానంగా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి కాజా పట్టి ఎక్కువ వచ్చింది కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్టు ఈ ఫ్రంట్ పార్టు షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడు ఎంత ఖర్చుతోటి షోల్డర్ కటింగ్ అనేది వదిలేస్తామో అదే ఖర్చుతోటి మనం స్టిచ్చింగ్ చేసామనుకో మనకి బ్లౌజ్ పొడవు హైట్ కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ క్రాస్ పీసు మెడపట్టి అనేది స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఈ మెడపట్టి కోసం నేను ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్తో ఇలా క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. స్ట్రైట్ కటింగ్ అయితే మనకి అంత పర్ఫెక్ట్గా నెక్ అనేది తిరగదండి. క్రాస్ కటింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలి, అప్పుడే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఈ పీసెస్ అనేది నేను అన్నీ జాయిన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ నుంచి నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. కొంతమందికి వచ్చేసి కాజాపట్టి సైడ్ నుంచి స్టిచ్చింగ్ వస్తుంది. ఇక్కడ వీళ్ళకి వచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ నుంచి ఇలా ఒక పాదం ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది స్టిచ్చింగ్ చేయొద్దు, ఒకే లెవెల్లో స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి నెక్ చుట్టూ. ఇక్కడ మనకి ఈ షోల్డర్ జాయింట్ ఖర్చు వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వైపున పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం రౌండ్ తిరిగే చోటు దగ్గర చిన్న కుర్చీ అనేది పెట్టామనుకో నెక్ అనేది చాలా ఈజీగా తిరుగుతుంది మనకి. ఇక్కడ నెక్ చుట్టూ కాట్లు అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాట్లు పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి లోపల ఖర్చు అయితే ఎంత వరకు ఉందో అదే ఖర్చుతోటి మనం ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఖర్చు కూడా ఎక్కువ తక్కువ కూడా పట్టద్దండి. లోపల ఖర్చు అయితే ఎంతవరకు ఉందో అంతవరకు మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. లోపల ఉన్న ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ కట్ అవ్వకుండా చూసుకోండి. సమానంగా కట్ చేసుకొని ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి సమానంగా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని హ్యాండ్ని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ వచ్చేసి మనం లోతు తీసుకున్నది మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్కి రావాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి హ్యాండ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్టుగా చూసుకోండి. ఫినిషింగ్ చాలా నీట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని దానిపై నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి హ్యాండ్ కూడా చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు మనం రెండో హ్యాండ్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా రెండో హ్యాండ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఫిట్టింగ్ కోసం బ్యాక్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్కి కొలిచేసుకోవాలి. బ్యాక్ సైడ్కి ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి సైడ్ నుంచి ఉక్సు పట్టికి, కాజాపట్టి సైడ్ నుంచి కాజాపట్టికి ఇలా మార్కింగ్ వేసుకొని మనం బ్లౌజ్ సైడ్ జాయింట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి హ్యాండ్ లూజ్ కూడా మనకి ఫిట్టింగ్ ఎక్కడికి ఉందో అక్కడికి కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని అక్కడ నుంచి మనం స్టార్ట్ అనేది చేసుకోవాలి ఫిట్టింగ్ కోసం. ఈ చంక రౌండ్ కూడా మనకి ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఖర్చులు రెండు మనకి షోల్డర్ జాయింట్ ఖర్చులు వచ్చేసి మనకి రెండు పై వైపుగా ఉండేటట్టుగా చూసుకోండి. ఒకటి కిందికి ఒకటి పైకి లేకుండా సమానంగా ఉండేటట్టుగా చూసుకోండి.
ఇంతేనండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారా చూసారు కదా, ఇలా స్టిచ్చింగ్ చేసుకొని ఇక్కడ సమానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఈ ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలంటే ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ రెండు ఖర్చులు కూడా ఈ విధంగా కలవాలి. బాయ్ ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రెండో సైడ్ కూడా అదే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఫినిషింగ్ కోసం ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ వేసామనుకో ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. మన వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి.